అవకాశం ఎటువైపు ఉంటే అటువైపు తిరిగే రాజకీయాలు ఎప్పటి నుంచో చూస్తున్నాం. మరి ఈ కాలం రాజకీయం పూర్తిగా వీరికి భిన్నంగానే ఉంది. వాళ్ళ అవకాశం వాళ్ళకు అవసరం ఉంటే చాలు, ఎంతటి నిర్ణయమైనా తీసుకోవడానికి అస్సలు వెనకడుగు వేయరు. మంచి చెడు అనే దాని మీకు ఆలోచించడం రాజకీయాల్లో ఎప్పుడో మర్చిపోయే ఉంటారు అనేది చాలామంది ఇప్పటికే అనుకుంటారు. కొన్ని కొన్ని సందర్భాల్లోనే విలువలు, విశ్వసనీయత అంటూ కొందరు మాట్లాడుతుంటారు. కానీ ఇక ఏ ఇతర రాజకీయ నాయకుడు కూడా అవి పాటించేదానికి ముందుకు రాలేరు. కానీ ఈ రోజుల్లో ఆ విశ్వసనీయత, ఆ మాట పడే తత్వం లేకుండా పనిచేయాలి అన్న భయం ఎంతమందిలో ఉంటుంది? ఆ ఉన్న వాళ్ళను ఎంతమంది నమ్ముతున్నారు? ఇక్కడ తెలుసుకోవచ్చు. andhra pradesh రాష్ట్ర రాజకీయాల్లో గడిచిన కొద్ది రోజులుగా ఎన్నికలు పూర్తిగా మారడం, అధికారం కోల్పోయిన ysrcpparty ఒకవైపున చూస్తున్నాం, మరోవైపున అధికారంలోకి వచ్చిన కూటమి సర్కార్ పరిపాలనను గమనిస్తున్నాం. అడుగడుగునా jagan హయాం గుర్తుకు తెస్తున్నారా లేదా గుర్తొస్తుందా? అడుగడుగునా jagan పేరే బలపడుతూ వస్తుందా? కూటమి సర్కార్ చేస్తుందా? అడుగడుగునా జగన్మోహన్ రెడ్డి గారు ఉంటే ఇలా చేసేవారు, అలా చేసేవారు అంటూ మాటలు వినబడుతున్నాయి తప్ప chandrababu చరిత్ర కానీ chandrababu చేయబోయేది కానీ చెప్పే పరిస్థితుల్లో వీళ్ళు లేరు. ఆలోచించే పరిస్థితుల్లో ప్రజానికం అస్సలు లేదు. తప్పు చేసిన వాడికి శిక్ష ఉంటుంది. ఈసారి రాష్ట్ర వ్యాప్తంగా జరిగిన ఒక తప్పిదం వల్ల 5 ఏళ్ళు రాబోయే వచ్చే ఎన్నికలు ఎప్పుడు వస్తాయో తెలియదు, కానీ వచ్చే ఎన్నికల దాకా మాత్రం శిక్ష తప్పదా ప్రజలకు అంటే ఖచ్చితంగా అంతకు మించిన ఆప్షన్ మరొకటి లేదు. సరే, కూటమిగా జతగట్టి అధికారంలోకి వచ్చిన chandrababu ప్రభుత్వం కొద్ది రోజులలో ఏం జరగబోతుందనేది ఇప్పుడు విశ్వసనీయ సమాచారం. ఢిల్లీ పెద్దలు ఎప్పుడు ఎలాంటి అడుగులు వేస్తారన్నది నిజంగా ఎవ్వరి చేతిలో ఉండదు. ఈరోజే జై అంటారు, రేపు చీ అంటారు. వాళ్ళ అడుగులు కేవలం వాళ్ళ పతనం వైపు కాదు, పక్కోడి పతనం వైపే ఉంటుంది. కేంద్రం చూపు ఏపీ వైపు ఎప్పుడూ ఉంటుంది. అది కేంద్రంకు కావాల్సింది వాళ్ళ పేరుకు గల ట్యాగ్లైన్ మాత్రమే. పలానా రాష్ట్రం మా ఆధీనంలో ఉంది, పలానా రాష్ట్రంలో మేమే అధికారం అన్నదే వాళ్ళకి కావాలి. ముఖ్యమంత్రి వాళ్ళ సైడ్ ఉండాలి, వాళ్ళ దాంట్లో జాయిన్ అయి ఉండాలి. ఇది చాలు వాళ్ళకు కావాల్సింది. నేరుగా బీజేపీకి సంబంధించిన అభ్యర్థి గెలిచి పరిపాలన చేయాల్సిన అవసరం లేదు వాళ్లకు. ఇక్కడే andhra pradesh లో chandrababu కు ఎప్పుడు ఏ రోజైనా గండం తప్పదు. కేంద్రంలో ఉన్న వీళ్ళు కరెక్ట్గా ఉపయోగించుకునే పరిస్థితుల్లో లేరు. అందులోనూ chandrababu కు అడిగిందల్లా మోదీ ఇస్తున్నారు అనే ప్రచారం పీక్స్ ఉన్నప్పటికీ ఆ కొద్దో గొప్ప సహాయం తీసుకొచ్చి ఏం చేస్తున్నారు అనేదే మరో ప్రశ్న. chandrababu నేతృత్వంలో ఇటీవల పోలవరం ప్రాజెక్టును పూర్తి చేస్తామని, అమరావతిని భారీగా నిర్మాణం చేస్తాము హైదరాబాద్ లాగా అంటున్న మాటలు వింటున్నాం. వాస్తవానికి ఒక మహానగరంలా విస్తరించాలన్నా, andhra pradesh లో రాజధాని పెద్ద రాజధాని అవ్వాలన్నా దాదాపుగా 25 ఏళ్ల పైకే పడుతుంది సమయం. ఎంత లేదనుకున్నా తక్కువలో తక్కువ 15-20 సంవత్సరాలు పట్టక తప్పదు. అందులో 10 సంవత్సరాలు ప్రజలు ఒక్కొక్కరికి అవకాశం ఇస్తూ వాళ్ళు అనుకుంటున్న ఆశయాన్ని మాత్రం వెనక్కు నెడుతుకుంటూ పోతున్నారు. ఎవరో ఒకరు ఏళ్ల తరబడి ముఖ్యమంత్రి స్థానంలో ఉంటేనే ఇక్కడ మనగడ ఉంటుంది.
ఇలా కాదు అనుకుంటే సంవత్సరానికి ఒకరిలా, 5 సంవత్సరాలకు ఇంకో పార్టీ, 5 సంవత్సరాలకు ఇంకో పార్టీ అంటూ పోతే మాత్రం ప్రజలకు రాజధాని అనేది ఒక కలగానే మారుతుంది తప్ప అది నెరవేరే పరిస్థితి ఉండదు. జగన్మోహన్ రెడ్డి గారు ముందు చూపుతో 4 రాజధానులు, మూడింటిని ఏకంగా రాజధానులుగా పెట్టడం జరిగింది. అక్కడోటి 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 అక్కడ 3 ప్రాంతాలు ఒకే దగ్గర అభివృద్ధి చెందకుండా డిఫరెంట్గా రాష్ట్ర వ్యాప్తంగా ఉపయోగపడే అంశాలుగా తాను విభజించారు. 3 రాజధానులు అన్నారు, దానికి అడుగులు వేశారు. అక్కడ అడ్డుకుంది chandrababu ప్రభుత్వమే. కట్ చేస్తే ఇప్పుడు chandrababu ప్రభుత్వం కూడా ఎటు తేలలేక తెచ్చిన అప్పులు కేవలం ఒకే వైపు పెడుతూ సంక్షేమం, వెల్ఫేర్ ఇవ్వలేము మేము అంటూ చేతులు ఎత్తేశారు. ఇవన్నీ చూస్తున్న కేంద్ర పెద్దలకు ఒకటైతే క్లియర్గా కనబడుతుందట, jagan వైపు గాలి క్లియర్ కట్గా మళ్ళీ మళ్ళింది అనేది సమాచారం. రాబోయే కాలంలో ఎవరు బలపడతారు అనేది చూస్తూ బీజేపీ వాళ్ళ వెనకాల ఉండేందుకే ప్రయత్నిస్తుంది. chandrababu కు జరిగింది అదే. జగన్మోహన్ రెడ్డి గారి హయాంలో chandrababu మీడియా పీక్స్లో ఉంది కాబట్టి, ఏది చెప్పినా అల్లుతాడు కాబట్టి, ఆ అల్లడంతో chandrababu పూర్తిగా మైలేజ్ సాధించి తన ఏదో మైలేజ్ ఉన్నట్టుగా Pawan Kalyan ని అడ్డు పెట్టుకుని మేమందరం ఒకటిగా ఉన్నాము, బీజేపీకి జాయిన్ అవుతాము, బీజేపీ ఎన్డీఏలో మీరు మిమ్మల్ని అధికారంలోకి తెస్తామంటూ వాళ్ళకు ఉపయోగపడే అంశాలు కొన్ని మాట్లాడి వాళ్ళతో సెట్ చేసుకున్నారు. ఇప్పుడు బహుశా ఆ ఉపయోగాలు ఏవి కూడా కేంద్రం వద్ద కనిపించడం లేదు. పైగా chandrababu ఉంటే ఏంది, jagan ఉంటే ఏంది, మాకు కావాల్సింది ఆ రాష్ట్రం మా దగ్గర ఉంది అనే సమాచారం. అందులో ఎన్డీఏలో ఆ ముఖ్యమంత్రి మాకుంటే చాలు అన్నట్టుగానే కొన్ని లెక్కలు ఉంటాయి. ఆ లెక్కలకు ఓకే చెబితే చాలు కేంద్రంకు ఏదైనా జరుగుతుంది. జగన్మోహన్ రెడ్డి గారు ఎన్డీఏలోకి రమ్మంటే ఖచ్చితంగా పోలేదు. బహుశా ఆయన అప్పుడే ఎన్డీఏలోకి కనుక పోయి ఉంటే తన రాష్ట్రం చాలా సేఫ్గా తన చేతుల్లోనే ఉండేదన్నది చాలామంది నిపుణులు చెప్తున్న మాత్ర. కానీ ఏదైతేనేమి జరగాల్సిన నష్టం జరిగినాక సింగిల్గానే ఉంటాను, సింగిల్గానే ముందుకు వెళ్తాను అనే నానుడి నుంచి కాస్త డిఫరెంట్గానే ఉంటుంది, 2.0 కాస్త వేరుగా కూడా ఉంటుంది అని ఇటీవల జగనే ప్రకటించారు. అంటే దాని అర్థం ఏంటి? ఏదైతే రాజకీయాల్లో ఎప్పుడు ఎలాంటి నిర్ణయం తీసుకోవాలో అలాంటి నిర్ణయం తీసుకోవాల్సిందే. మనం తగ్గుతున్నామంటే 10 మంది గెలుస్తున్నట్టే, మనం ఓడుతున్నామంటే ఇంకో 10 మందిని ఇంకా దారుణంగా పక్కవాడు వచ్చి పెత్తనం చేయిస్తున్నట్టే లెక్క. మరి అది ఓకేనా ఇది ఓకేనా అంటే ఖచ్చితంగా రాజకీయాల్లో ఖచ్చితమైన అడుగులు రాజకీయాల్లో సమయం వచ్చినప్పుడు వెయ్యాల్సిందే. ఎందుకంటే అధికారం కోల్పోతే పరిణామాలు పరిస్థితులు ఎంత దారుణంగా ఉంటాయో గడిచిన ఈ కొద్ది కాలంలోనే ఆంధ్ర రాష్ట్ర ప్రజలకు కనబడుతున్నాయి, కళ్ళారా చూస్తున్నారు కాబట్టి అర్థమవుతుంది. మరో 30 ఏళ్ళు jagan అధికారం చెలాయించాలన్నా, మరో ఈ 30 ఏళ్ల క్రెడిబిలిటీ తనకు ఉండాలన్నా ఖచ్చితంగా ఈ ఓటమి పెద్ద పెను గుణపాఠం అవుతుంది. చరిత్రలో ఈరోజు ఓడిపోయాం కాబట్టి ఈ స్థాయిలో ఉన్నామన్న దానికి నిదర్శనంగానే తన ఓటమి కూడా ఉంటుంది అని ఒక పాజిటివ్ నోట్లో తాను చెబుతున్న విధానానికి ప్రజానీకం అంతా కూడా మొగ్గు చూపుతున్నారు. అవును, jagan చెప్పింది గతంలో ఎన్నికల ప్రచారంలో ఇలాగే ఉంది. chandrababu వస్తే పులి నోట్లో తలకాయ పెట్టినట్టే. అనవసరంగా ఆయన్ను నిద్ర లేపితే మాత్రం మన బతుకులు మళ్ళీ ఆగమవుతాయని jagan చెప్పిన ప్రతీది ఈరోజు అక్షర సత్యం అవ్వడమే కాదు, ఖచ్చితంగా అమలవుతూ ప్రతినిత్యం jagan చెప్పిందే జరుగుతూ పోతుంది. ఇవన్నీ చూస్తున్న ప్రజానీకంకు jagan ఇచ్చిన సంక్షేమం బాగుందా, కూటమి పరిపాలన బాగుందా అంటే jagan వైపే మొగ్గు చూపుతున్నారు. కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చి 9 నెలలే కదా అవుతుంది, రాబోయే కాలంలో ఇస్తాము అన్న ఆలోచన అన్వేషణ కూడా వాళ్ళలో లేదు కాబట్టి మేము ఈ వ్యాఖ్యలు చేయాల్సిన పరిస్థితి వస్తుంది. ఎందుకంటే కొందరు ఉంటారు, ఇంకా టైం ఉంది కదా చేస్తారు కదా అని. ఇక్కడ టైం ఉంది చేస్తామని చెప్పడం ఎవడూ చెప్పడం లేదు బాస్. క్లియర్ కట్గా వాళ్ళు వెల్ఫేర్ ఇవ్వలేం, అది సంపద సృష్టించాక ఇస్తామంటున్నారు. ఏ 10 ఏళ్ళకో 15 ఏళ్ళకో సంపద సృష్టించి డబ్బులు ఇస్తామంటే మరి ఈ 15 ఏళ్ళు గడవాల్సింది ఎలా? 15 ఏళ్ళు అంటే ఈరోజు 1వ తరగతి చదువుతున్న విద్యార్థి ఏకంగా డిగ్రీ సమయం వస్తుంది. మరి ఈ సమయం దాకా వాడి జీవితం ఎవడి చేతిలో ఉంటుంది అన్నది ఆలోచన చేయాలి. ఏదేమైనా అవకాశం వచ్చినప్పుడు ఆయుధంగా మలుచుకొని అవకాశాన్ని గొప్ప అవకాశంగా తీర్చిదిద్దుకోగలిగితేనే మనం మారుతాం, మన ఇల్లు మారుతుంది. అలాంటి అవకాశం ఒక్క ఓటు రూపంలో వాళ్ళు చేజెక్కించుకొని ఈరోజు గద్దెనెక్కి ఈ కార్యక్రమాలు చేస్తున్నారు. ఆ గద్దె దింపేయడానికి ఎంతో కాలం పట్టదన్న సంగతి కూడా వాళ్ళకి తెలుసు కాబట్టి భయం మొదలైంది. jagan 2.0 అన్న ఒక్క మాటకు ఈరోజు టీడీపీ నేతలు వణిక్కిపోతున్నారంటే దీనికి కారణం ఏంటి? తప్పు చేసిన వాడే భయపడాలి కదా. మరి ఏ తప్పు చేయలేదు, మేము గొప్పగా పరిపాలన చేస్తున్నామని ఫీల్ అయ్యే టీడీపీ వాళ్ళు ఎందుకు భయపడుతున్నారు? కూటమి అధికారంలో ఉంది అని సంతోషం పడుతున్న వ్యక్తులు ఎవడైనా ఉన్నాడా? పోనీ జనసేన పార్టీ అధినేత Pawan Kalyan ఎందుకు గడిచిన నెల రోజులుగా మౌనం పాటిస్తున్నారు? ఏ కార్యక్రమంలో సరిగ్గా పాల్గొనకుండా తనకు మనసుకు ఓ మాదిరి బయటికి ఓ మాదిరి ఎందుకు నటించే కార్యక్రమం చేస్తున్నారంటే ఇదంతా కూడా కూటమిలో భాగమే. chandrababu, నారా lokesh డైరెక్షన్లు, యాక్షన్లు పవన్కు తెలిసిపోతున్నాయి గనక ఇంకా మభ్యపెట్టడం కరెక్ట్ కాదు అని పవన్ జ్ఞానోదయం అవుతున్నాడు కాబట్టి ఇక్కడ మౌనం దాలుస్తున్నాడు. రాబోయే రోజుల్లో Pawan Kalyan కూడా బయటకు వచ్చేస్తాడు. Pawan Kalyan ఎక్కువ కాలం అయితే ఈ కూటమిలో కొనసాగే పరిస్థితులు ప్రభావం ఖచ్చితంగా కనిపించడం లేదు. ఏదేమైనా పరిణామాలు ఎంత వేగంగా మారినా కేంద్రం కూడా అంతే వేగంగా ఢిల్లీ ఎఫెక్ట్తో, ఢిల్లీ ఇచ్చిన ధైర్యంతో, ఢిల్లీ ఎన్నికల్లో బీజేపీ జెండా పాతడంతో ఒక్కసారిగా ఢిల్లీ పెద్దల మనసులు మారుతున్నాయి. వేగవంతంగానే అన్ని రాష్ట్రాలు మా వైపు తిప్పుకోవాలన్న ఆలోచనలో ఖచ్చితంగా కూటమికి ఊహించని బ్రేకులు కూడా వేసి పక్కకు చెప్పే కార్యక్రమం కూడా చేస్తారు. ఈ వీడియోని అసలు లైక్ కొట్టి షేర్ చేయండి.